దక్షిణాదిలో స్టార్ హీరోలు rana daggubati, Dulquer Salmaan సంయుక్తంగా స్పిరిట్ మీడియా వెఫరల్ ఫిల్మ్ బ్యానర్ పై రూపొందుతున్న చిత్రం కాంత. తమిళ సినిమా పరిశ్రమలో ఎంకే త్యాగరాజ భగవతర్, ఎంజీఆర్, ఎంఆర్ రాధా లాంటి సినీ లెజెండ్స్ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలను ఆధారంగా చేసుకుని తెరకెక్కించిన చిత్రంలో Dulquer Salmaan, సముద్రఖని, Bhagyashree Borse, rana daggubati, రవీంద్ర విజయ్ తదితరులు నటిస్తున్నారు. తమిళం, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో నవంబర్ పద్నాలుగవ తేదీన గ్రాండ్ గా రిలీజ్ అవుతున్న ఈ చిత్రానికి సెల్వమణి సెల్వరాజ్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాకు డానీ సాంచెజ్ సినిమాటోగ్రఫీని, జేక్స్ బిజోయ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ని, జాను చాంతర్ సంగీతాన్ని అందించారు. ఈ చిత్రానికి లివియన్ ఆంటోనీ గల్ఫలేజ్ ఎడిటింగ్ బాధ్యతలు నిర్వహించారు. ఇలాంటి ప్రత్యేకతలు ఉన్న సినిమాను ఇటీవల సెన్సార్ బోర్డు అధికారులు, సభ్యులు వీక్షించారు. ఈ చిత్రానికి ఎలాంటి ఫీడ్బ్యాక్ వచ్చింది, ఈ సినిమా నిడివి ఎంత, వారు జారీ చేసిన సర్టిఫికెట్, ఇతర వివరాలు ఒకసారి తెలుసుకుందాం. కాంతా చిత్రం కథ విషయానికి వస్తే ఎంకే త్యాగరాజ భగవతార్ జీవితం ఆధారంగా తెరకెక్కిందనే వార్తల నేపథ్యంలో కేసు నమోదైంది. అయితే ఈ కథ ఎవరి జీవితానికి సంబంధించింది కాదు, కేవలం ఫిక్షనల్ స్టోరీ, కేసు వలన సినిమా రిలీజ్ ఆగిపోదు అని rana daggubati వెల్లడించారు. అయితే ఈ మూవీ ట్రైలర్ ను బట్టి కథ విషయానికి వస్తే ఓ హీరో, డైరెక్టర్, ఓ నిర్మాత, ఓ హీరోయిన్ మధ్య చోటు చేసుకున్న సంఘటనలే అని స్పష్టమైంది. ఇలాంటి వివాదాలు, ఊహాగానాల మధ్య కాంతా చిత్రాన్ని సెన్సార్ బోర్డు అధికారులు రివ్యూ చేశారు. ఈ సినిమా టెక్నికల్ గా బ్రిలియంట్ గా ఉంది. Dulquer Salmaan, సముద్రఖని, Bhagyashree Borse, రానా పోటీపడి నటించారు. ఈ సినిమాకు బీజిఎం ప్లస్ పాయింట్. సినిమాటోగ్రఫీ ఈ సినిమాను మరింత రిచ్ గా మార్చింది. కమర్షియల్ వాల్యూస్ తో పాటు పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ కూడా ఈ సినిమాకు అదనపు ఆకర్షణ అనే అభిప్రాయాన్ని సెన్సార్ బోర్డు ప్రతినిధులు వెల్లడించినట్లు చిత్రబృందం యూనిట్ తెలిపింది. సినిమా బ్యాక్ డ్రాప్ టిపికల్ సాగే పీరియాడిక్ మూవీ కాంత. బలమైన కథ, వేగంగా సాగే కథనం, మోడర్న్ టెక్నాలజీతో విభిన్నమైన అనుభూతిని అందిస్తుందని విషయం సెన్సార్ రివ్యూ తర్వాత బయటకొచ్చింది. అయితే ఈ సినిమాకు central board of film certificate అధికారులు మూవీ థర్టీన్ ప్లస్ సర్టిఫికెట్ జారీ చేశారు. అంటే ఈ సినిమాను పదమూడు ఏళ్ల పైబడిన వారంతా చూడవచ్చు. అంతకంటే తక్కువ వయసున్న వారు తల్లిదండ్రుల మార్గదర్శకంలో చూడాల్సి ఉంటుందని సర్టిఫికెట్ వెల్లడించింది. ఎమోషన్ పర్ఫార్మెన్స్ తో ఇంటెన్స్ గా సాగుతుందని చెప్పబడుతున్న ఈ చిత్రం నిడివిని అన్ని వర్గాలలో దృష్టిలో పెట్టుకుని పర్ఫెక్ట్ గా కట్ చేశామని చిత్ర యూనిట్ చెప్పింది. ఇక ఈ సినిమా నిడివి రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుందని తెలుస్తుంది. ఈ సినిమా గురించి విశేషాలు, వివరాలు, ఈ మూవీ యొక్క రివ్యూ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే.